నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 65. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న అభి గాఢ నిద్రలో ఉన్న ఆరు తన కాళ్లను అన్కంఫర్టబుల్గా అటూ ఇటూ కదిలించడం గమనించి తన ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె కాళ్ల దగ్గరికి జరిగి కూర్చున్నాడు. ఆమె పాదాలను చేతిలోకి తీసుకుని సున్నితంగా నొక్కుతూ ఉంటే అతని స్పర్శకి మేలుకున్న ఆరు అభి తన కాళ్ళని పట్టుకోవడం చూసి, అభి ఏం చేస్తున్నావు అని కంగారుగా లేవబోయింది. అభి ఆమెను లేవకుండా ఆపి, ఆరు కూల్, నీ లెగ్స్ లాగుతున్నట్టున్నాయి కదా, ఇలా చేస్తే రిలీఫ్గా ఉంటుంది అని ఆమె కాళ్ళను ఒడిలో పెట్టుకుని సుతారంగా నొక్కుతూ ఉంటే, ప్లీజ్ వదిలవి, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అంది వెనక్కి లాక్కుంటూ. పట్టుకుంటే ఏమవుతుందట, భార్య కాళ్ళు పట్టుకోకూడదని రాజ్యాంగంలో రాశారా ఏంటి? అది కాదభి. ఏది కాదారు, నిన్ను నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు? అక్కడంటే మీ అమ్మ చూసుకుంది, ఇక్కడ భర్తనైనా అమ్మనైనా నేనే. సో మొహమాట పడకుండా ఈ శ్రీవారి సేవలను ఇష్టంగా స్వీకరించండి శ్రీమతి గారు. ప్రేమగా ఆమె పాదాన్ని ముద్దాడాడు. అతని వైపు చిరునవ్వుతో ఆరాధనగా చూస్తూ అతని చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి thank you అంది ఆరు. అభి స్మైల్ ఇచ్చి హాయిగా పడుకో అని ఆమె కాళ్ళు పడుతూ ఉంటే అతన్ని చూస్తూనే నిద్రలోకి జారుకుంది ఆరు. ఆరు ప్రశాంతంగా పడుకున్నాక తనని సరిగ్గా పడుకోబెట్టి దగ్గరికి తీసుకుని హాయిగా కళ్ళు మూసుకున్నాడు అభి. 5 గంటలకు అలారం మోగడంతో మేల్కొన్న అభి ఫ్రెష్ అయ్యి ఆరు పక్కన కూర్చొని ఆమె చెంపపై తడుతూ లేపగా మత్తుగా కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ అభి అని మళ్ళీ కళ్ళు మూసుకుంది. గుడ్ మార్నింగ్, గెటప్, వాకింగ్కి వెళ్దాం. అభి మాటలకు కళ్ళు తెరిచి వాకింగా, నిద్రొస్తుంది అభి, పడుకుంటాను అంది ఏడుపు మొహం పెట్టి. అదేం కుదరదు, డైలీ కాసేపు వాకింగ్ చేస్తే నీకు బెటర్గా ఉంటుంది, వచ్చాక మళ్ళీ పడుకోవచ్చు, పద వెళ్దాం అని ఆమె చేయి పట్టి లేపి వాష్రూమ్కి తీసుకెళ్తుంటే తప్పదా అని అడిగింది జాలిగా ఫేస్ పెట్టి. తప్పదు, త్వరగా ఫ్రెష్ అయ్యిరా అని వాష్రూమ్లోకి పంపించడంతో ఇక తప్పదన్నట్టు ఫ్రెష్ అయ్యి వచ్చి అభితో పాటు వాకింగ్కి వెళ్ళింది ఆరు. ఆ చల్లటి ఉదయం పక్షుల కిలకిల రావాలు వినసొంపుగా వినపడుతుంటే పచ్చని గార్డెన్లు అభి చేతిలో చేయి కలిపి అతనితో అడుగులు వేస్తుంటే ఆరు మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. ఆరు, నీకో గుడ్ న్యూస్, వర్ష విశ్వ ఒకటైపోయారు, మండే ఎంగేజ్మెంట్. నిజమా అభి, వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంటా? అమ్మయ్యా, ఎంత హ్యాపీగా ఉందో. అయితే నువ్వు వెళ్తున్నావా మరి ఎంగేజ్మెంట్కి? వర్ష వాళ్ళు ఇన్వైట్ చేశారు కానీ నువ్వు చెప్పు, వెళ్ళాలా వద్దా?
తను అంతా మర్చిపోయి హ్యాపీగా కొత్త జీవితం మొదలుపెట్టబోతుంది. ఇన్వైట్ చేసినప్పుడు వెళ్తేనే బాగుంటుంది, వెళ్ళు. నేను ఒక్కడిని వెళ్ళడం కన్నా ఇద్దరం కలిసి వెళ్తే బాగుంటుంది. నిన్నంటే ఇన్వైట్ చేశారు, నాకు విశ్వ చెప్పనే లేదు, నేను అస్సలే రాను అని ఆరు అంటుంటే అభి నవ్వి, నీ బెస్ట్ ఫ్రెండ్ నిన్ను ఇన్వైట్ చేయకుండా ఉంటాడా, ఇంకా టైం ఉందిగా చెప్తాడులే అన్నాడు. చెప్పాక అప్పుడు చూద్దాం అంది ఆరు. సరే నీ ఇష్టం అన్నాడు అభి. ఇద్దరూ కాసేపు వాకింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఫ్రెష్ అయి ఆరు రెడీ అవుతుండగా విశ్వ కాల్ చేయడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది ఆరు. హలో ఆరు, ఎలా ఉన్నావు? హెల్త్ బాగుందా? బాగున్నాను విశ్వ, నువ్వెలా ఉన్నావు? సూపర్. ఈ మండే నాకు వర్షకి ఎంగేజ్మెంట్, నువ్వు తప్పకుండా రావాలి. ఓఫో, మొత్తానికి పెళ్లి చేసుకోబోతున్నావన్నమాట. I'm very happy for you Vishwa, తప్పకుండా వస్తాను. Thank you ఆరు అని విశ్వ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. పాపం వర్ష ఇన్నాళ్ళు చాలా పెయిన్ అనుభవించింది. విశ్వలాంటి మంచి మనసున్నవాడు తన భర్తగా రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇద్దరూ సంతోషంగా లైఫ్ లీడ్ చేయాలి అని మనస్ఫూర్తిగా అనుకుని రెడీ అయ్యి కిందకి వెళ్ళింది ఆరు. అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్న వర్ష ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసింది. మేడం, ఇక్కడ ఆఫీస్ దగ్గర ఎవరో రౌడీలు గొడవ చేస్తున్నారు, మీరు త్వరగా రండి మేడం, సెక్యూరిటీ చెప్పడంతో వాట్ అని వర్ష చైర్లో నుండి లేవగా అందరూ అయోమయంగా తన వైపు చూశారు. అవును మేడం, కత్తులు కర్రలతో వచ్చి నానా గొడవ చేస్తున్నారు. ఓకే, నేను వెంటనే బయలుదేరొస్తున్నాను అని ఫోన్ పెట్టేగా, ఏమైంది వర్ష అని అడిగాడు విశ్వ టెన్షన్గా. ఆఫీస్ దగ్గర ఎవరో రౌడీలు అల్లరి చేస్తున్నారట బావా, పద త్వరగా వెళ్దాం అని అనగానే విశ్వ షాక్ అయ్యి ఫాస్ట్గా తనతో పాటు వెళ్ళి కార్ స్టార్ట్ చేసి జెట్ స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు. అంతా సాఫీగా జరుగుతుందనుకుంటే మళ్ళీ ఈ సమస్య ఏంటి, ఆ రౌడీలు ఎవరు అని తార టెన్షన్ పడుతుంటే, తారా నువ్వు టెన్షన్ పడకు, ఎవరో చిల్లర రౌడీలు అయ్యుంటారు, డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళే చూసుకుంటారు, మేం కూడా వెళ్తున్నాం రా బావా అని రామ్మోహన్తో పాటు శ్రీధర్ కార్లో స్టార్ట్ అయ్యాడు. విశ్వ వాళ్ళు ఆఫీస్ ముందు కారాపి ఫాస్ట్గా లోపలికి వెళ్ళేసరికి ఎంట్రన్స్ ముందు కత్తులు కర్రలు పట్టుకుని 10 మంది రౌడీలు సెక్యూరిటీతో గొడవ పడుతున్నారు. వర్ష నువ్విక్కడే ఉండు అని విశ్వ పరుగులాంటి నడకతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రేయ్ ఎవర్రా మీరంతా, ఏంటి న్యూసెన్స్ అని అరిచాడు. వాళ్ళు వెనక్కి తిరిగి చూసి, నువ్వు ఒక్కడివే వచ్చావే, నీకు కాబోయే భార్య, దాని పేరు ఆ వర్ష, అదెక్కడా అంటుంటే విశ్వ కోపంతో రగిలిపోతూ అతని కాలర్ పట్టుకుని మాటలు మర్యాదగా రాని అన్నాడు. నా మీద చేయి వేయడానికి నీకు ఎంత ధైర్యంరా అని ఆ రౌడీ విశ్వ నుండి అతని కాలర్ విడిపించుకొని, ఈ ఆఫీస్ మా అన్న పరశురాంకి సంబంధించింది, ఇదిగో దీని ఓనర్ ఈ ఆఫీస్ని మా అన్నకమ్మినట్టు కాగితాలు అని విశ్వకు చూపించగా షాకింగ్గా చూశాడు విశ్వ.
What nonsense you're talking? ఎవరా పరశురాం? నా దగ్గర అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ పిచ్చి వేషాలు నా దగ్గర కాదు అంటూ వర్ష ఆవేశంగా రాగా, ఓహో మేడం వచ్చారా, మీకోసమే వెయిటింగ్. మా అన్న గురించి మీకు తెలీదు, ప్రాణాల మీద ఆశ ఉంటే ఈ ఆఫీస్ వదిలిపెట్టి వెళ్ళిపోండి. మేం ఆఫీస్ వదిలిపెట్టడం కాదు, మా ఆఫీస్ జోలికొస్తే మీ అన్న ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి. వర్ష కోపంగా అరుస్తుంటే ఎంత ధైర్యమే నీకు అని ఆ రౌడీ వర్ష మీదకు చెయ్యెత్తగా విశ్వ అతని చెయ్యి పట్టుకుని ఆపి, నీకు మంచిగా చెప్తే అర్థం కాదారా అని ఆవేశంతో రగిలిపోతూ అతని చేతిని వెనక్కి మడిచి ఇష్టం వచ్చినట్టు చావు దెబ్బలు కొడుతుంటే ఆ రౌడీలందరూ విశ్వ మీదకు దూసుకొచ్చారు. అందులో ఒకడి చేతిలో కర్ర లాక్కొని, వర్ష నువ్వు తప్పుకో అని ఆమెను పక్కకు నెట్టి ఆ రౌడీలందరినీ ఏడాపెడా వాయిస్తుంటే అతని దెబ్బలకు తాళలేక కింద పడిపోయారు వాళ్ళు. అయినా పట్టు విడవకుండా విశ్వ మీద దాడి చేస్తుంటే వాళ్ళని తప్పించుకుంటూ చితిక బాదుతున్నాడు విశ్వ. వర్ష టెన్షన్ పడిపోతూ డిపార్ట్మెంట్కి కాల్స్ చేస్తూ ఉంది. అంతలోనే పోలీసులతో పాటు శ్రీధర్ వాళ్ళు ఆఫీస్కి చేరుకున్నారు. కానిస్టేబుల్స్ వాళ్ళని అరెస్ట్ చేయండి అని డీజీపీ అనడంతో వాళ్ళని పట్టుకోవడానికి వెళ్లారు కానిస్టేబుల్స్. వర్ష పరిగెత్తుకుంటూ వచ్చి విశ్వను హగ్ చేసుకుంది. బావా, నీకేం దెబ్బలు తగలలేదు కదా? కళ్ళనీళ్లతో ఆందోళనగా అడిగింది. పెద్దగా ఏం తగలేదు వర్ష, don't worry అన్నాడు తనని దగ్గరికి తీసుకుంటూ. డీజీపీ సార్, మీరెవరితో పెట్టుకుంటున్నారో మీకు తెలుస్తుందా? పరశురామన్న మా అన్న తలుచుకుంటే నిమిషాల్లో నిన్ను సస్పెండ్ చేస్తాడు. ఏంటి మమ్మల్ని అరెస్ట్ చేస్తావా? హా చేస్తావా అని వాళ్ళలో మెయిన్ రౌడీ డీజీపీ వైపు చూసి సీరియస్గా అంటుంటే, ఇక్కడ న్యూసెన్స్ చేయడం మీ తప్పు, ఏదైనా ఉంటే స్టేషన్లో మాట్లాడండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అని డీజీపీ అంటుంటే షాకింగ్గా అతని వైపు చూశారు శ్రీధర్ వాళ్ళు. మంచిది, స్టేషన్లోనే మాట్లాడుకుందాం అని ఆ రౌడీ పొగరుగా అంటూ వెళ్ళి పోలీస్ వెహికల్లో కూర్చున్నాడు. ఏంటి డీజీపీ, మీరు వాడికి భయపడ్డమేంటి? అసహనంగా చూస్తూ అడిగాడు శ్రీధర్. ఆ పరశురాం గురించి మీకు తెలీదు శ్రీధర్ గారు, వాడు మేయర్ బామ్మర్ది. ఆ మేయర్ అండ చూసుకుని దందాలు కబ్జాలు చేస్తాడు. మాట వినని వారిని బెదిరించి కొట్టి హింసించి వాడికి నచ్చిన ల్యాండ్ని వాడు లాక్కుంటాడు. లేదంటే ఆ ల్యాండ్ వదిలేయడానికి కొన్ని కోట్లు డిమాండ్ చేస్తాడు. అడ్డొచ్చిన ఆఫీసర్స్ని సస్పెండ్ చేస్తాడు. ఇప్పుడు వాడి కన్ను మీ కంపెనీ మీద పడింది. ఒక్కసారి వాడి కన్ను పడిందంటే అస్సలు ఊరుకోడు. ఎన్నో కొన్ని కోట్లు చెల్లించి వాడితో సెటిల్మెంట్ చేసుకోవడం బెటర్ అన్న డీజీపీ మాటలకు షాకింగ్గా చూస్తూ, మీరే ఇలా మాట్లాడితే ఎలా డీజీపీ గారు? వాడు అన్ని అక్రమాలు చేస్తుంటే యాక్షన్ తీసుకోకుండా సెటిల్మెంట్ చేసుకోమంటున్నారు అని అడిగింది వర్ష.
వాడి అక్రమాల గురించి పూర్తిగా తెలిసిన వాడిగా మీ మంచి కోరి చెప్తున్నానమ్మా. వాడికి మేయర్తో పాటు మినిస్టర్ల అండదండలు ఉన్నాయి. వాడిని ఎదిరించి గెలవడం అసాధ్యం. అందుకే తగ్గి సెటిల్మెంట్ చేసుకోమంటున్నాను. మీరు ఆలోచించుకుని నాకు చెప్పండి, నేను మాట్లాడతాను అని చెప్పి డీజీపీ అతని వెహికల్లో వెళ్ళిపోయాడు. ఏంటి మామ ఇదంతా, ఇప్పుడేం చేద్దాం అయోమయంగా అడిగాడు విశ్వ. నేను వెళ్ళి మినిస్టర్తో మాట్లాడతాను విశ్వ, మీరేం టెన్షన్ పడకండి, ముందు ఇంటికి వెళ్ళండి అని చెప్పి రామ్మోహన్తో పాటు శ్రీధర్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వీకెండ్ కాబట్టి ఎంప్లాయీస్ ఎవరూ లేరు, లేదంటే ఇంకా చాలా పెద్ద సమస్య అయ్యేది. ఇప్పుడేం చేయాలి అని తల పట్టుకుంది వర్ష. వర్ష ప్లీజ్ టెన్షన్ పడకు, మన ప్రయత్నం మనం చేద్దాం. అంతకు సాల్వ్ అవ్వకపోతే వాడు అడిగింది ఇచ్చేద్దాం, మనం మళ్ళీ సంపాదించగలం అని తనకి ధైర్యం చెప్తుండగా నిఖిల్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేశాడు విశ్వ. హాయ్ విశ్వ, మీకు ఒక మెయిల్ సెండ్ చేశాను, ఒకసారి చెక్ చేసి రిపోర్ట్ రెడీ చేయండి అంటుంటే Nikhil, we are in big trouble అని జరిగింది మొత్తం విశ్వ చెప్పడంతో షాక్ అయ్యాడు నిఖిల్. పరశురామా, వాడు చాలా పెద్ద ట్రబుల్ మేకర్. అంతా సాఫీగా నడుస్తుంది అనుకున్న టైంలో ఇంత పెద్ద సమస్య వచ్చి పడిందేంటి? ఓకే, మీరేం టెన్షన్ పడకండి, ఏదో ఒకటి చేద్దాం, ముందు మీరింటికి వెళ్ళండి, అక్కడ ఉండడం సేఫ్ కాదు అన్నాడు. ఓకే నిఖిల్ అని ఫోన్ పెట్టేసి వర్షని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు విశ్వ. కార్లో వెళ్తుండగా డీజీపీ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది వర్ష. చెప్పండి డీజీపీ గారు. పరశురాం తన లాయర్ని పంపించి రౌడీలను విడిపించుకు వెళ్ళాడు. వాళ్ళు ఏ క్షణమైనా మీ దగ్గరికి రావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, త్వరగా మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటే మంచిది అని ఫోన్ పెట్టేయగా తల పట్టుకుంది వర్ష. విశ్వ కార్ పక్కన ఆపి తన వైపు చూస్తుంటే, అసలేంటి బావ ఇదంతా? మనపాటికి మనం కష్టపడి కంపెనీ రన్ చేస్తుంటే వాడెవడో వచ్చి మన దగ్గర లాక్కోవడం ఏంటి? అందరూ వాడికి భయపడ్డం ఏంటి? చూస్తే వీళ్ళకి కూడా అందులో షేర్ ఉన్నట్టుంది. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అర్థం కావట్లేదు అంది. బాగా ఆలోచించి మనం స్టెప్ తీసుకోవాలి వర్ష అంటుండగానే పక్క నుండి కారొచ్చి చిన్నగా డాష్ ఇవ్వగా ఉలిక్కిపడి చూశారు వర్ష వాళ్ళు. షిట్, వాళ్ళు వచ్చేసారు వర్ష అని విశ్వ కార్ స్టార్ట్ చేసేలోపే అడ్డంగా కారాపారు రౌడీలు. దిగండి అని గన్స్ చూపించడంతో టెన్షన్గా చూస్తూ కార్ దిగేశారు ఇద్దరు. ఎదురుగా బ్లాక్ సూట్లు కార్ను ఆనుకుని సీరియస్గా చూస్తున్నాడు పరశురాం. ఏంటి వర్ష మేడం, మా వాళ్ళని జైల్లో పెట్టిస్తావా? చూసావుగా నా పవర్, నిమిషాల్లో బయటికి తీసుకొచ్చాను. నీకు వేరే దారి లేదు. నీ కంపెనీ నాకు అమ్మినట్టు నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అది కూడా ఒరిజినల్. అండ్ నీకు ఆ ఆఫీస్ అమ్మిన ఓనర్ కూడా నా కంట్రోల్లోనే ఉన్నాడు. సో మేడం, నువ్వు అమ్మాయివి కాబట్టి మంచి మనసుతో ఆలోచించి నీకు చాలా మంచి డీల్ ఇస్తున్నా. జస్ట్ 100 crores ఇచ్చేస్తే నేను మళ్ళీ నీ జోలికి రాను. కాదు కూడదు అంటే నీ ఆఫీస్తో పాటు నిన్ను ఆక్రమించేస్తా అని తేడాగా చూస్తూ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా అని కోపంగా అతని చెంప చెల్లుమనిపించింది వర్ష.
నన్నే కొడతావా అని కోపంతో బుసలు కొడుతూ వర్ష మీదకి రాగా అడ్డుగా నిలబడ్డాడు విశ్వ. నిన్ను కొట్టడం కాదురా, చంపేయాలి అని విశ్వ అతని మీదకు వెళ్తుంటే పరశురాం అతని పాకెట్లో గన్ తీసి విశ్వ తలకు గురిపెట్టగా ఒక్కసారిగా షాక్ అయింది వర్ష. ఆ తర్వాత ఏం జరగబోతుంది? పరశురాం వల్ల విశ్వ వర్షలు ప్రమాదంలో పడనున్నారా? వాళ్ళని ప్రమాదం నుండి బయట పడేసేదెవరు? వాళ్ళ ఎంగేజ్మెంట్ సక్రమంగా జరుగుతుందా లేదా? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.